సిపిఐ నగర శాఖకు నూతన కమిటీని ఏర్పాటు చేశారు. ఈ మేరకు నగర కార్యదర్శిగా ఆకేటి అరుణ్ కుమార్, సహాయ కార్యదర్శిగా రావుల అంజిబాబు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా శుక్రవారం సిపిఐ కార్యాలయంలో సత్కార కార్యక్రమం నిర్వహించారు. సిపిఐ నేతలు జంగాల అజయ్ కుమార్, మేడా హనుమంతరావు, మాల్యాద్రి, నాజర్జీ వలి తదితరులు అరుణ్ కుమార్, అంజిబాబును ఘనంగా సత్కరించి అభినందించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. నగరంలో ప్రజా సమస్యలపై అధ్యయనం చేస్తామని చెప్పారు. ప్రభుత్వ హామీలు అమలు చేయని పక్షంలో పోరాటాలు చేస్తామన్నారు. వార్డు స్థాయి నుంచి పార్టీని మరింత బలోపేతం చేస్తామన్నారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ జిందాబాద్, సిపిఐ జిందాబాద్. Marxism Leninism, Marxism Leninism వర్ధిల్లాలి, జిందాబాద్ సిపిఐ.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ నగర సమితి నుంచి విప్లవాభివందనాలు తెలియ.
గుంటూరు నగరంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు నగర 25వ మహాసభలో శారదా కాలనీలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆ మహాసభల్లో కార్యదర్శిగా ఏకగ్రీవంగా నగర సమితి ఆమోదం తెలిపింది. ఈ గుంటూరు జిల్లాకి అదేవిధంగా ఈ గుంటూరు నగరంలో ఎన్నో త్యాగాలు, పోరాటాలు, ప్రజల సమస్యలు పరిష్కరించడంలో విజయాలు సాధించినటువంటి ఘనమైన చరిత్ర కలిగినటువంటి ఎంతో గొప్ప గొప్ప నాయకులు ఈ గుంటూరు నగరంలో పేద బడుగు బలహీన వర్గాల ప్రజల పక్షాన పోరాటాలు నిర్వహించారు. కామ్రేడ్ మల్లయ్యలింగం గారు, అదేవిధంగా కామ్రేడ్ వల్లూరు గంగాధరరావు గారు, కామ్రేడ్ జీవి కృష్ణారావు గారు, అదేవిధంగా కామ్రేడ్ మాలకొండయ్య గారు, అదేవిధంగా గోగినేని సూర్యం గారు, కామ్రేడ్ సుబాని, కామ్రేడ్ రామచంద్రయ్య, జంగాల సీతారామయ్య, ఇట్లా ఎంతోమంది పేదల పక్షాన్ని నిలబడి పోరాటాలు నిర్వహించి వారి అనంతరం ఈరోజు రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి కామ్రేడ్ ముప్పాల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ గారు, కోట మాలతి గారు అనునిత్యం కార్మికుల పక్షాన, ప్రజల పక్షాన నిలబడుతూ అనేక పోరాటాలు నిర్వహించినటువంటి ఘనమైన చరిత్ర ఈ గుంటూరు నగర పార్టీకి ఉన్నది. దాని వారసత్వంగా బాధ్యతలు స్వీకరించినటువంటి మేము ఈ గుంటూరు నగరంలో ఉన్నటువంటి 57 డివిజన్లలో ప్రజల
కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నగర 25వ మహాసభలు నిన్న ఘనంగా నిర్వహించుకోవటం జరిగింది. ఆ మహాసభల్లో నూతన నాయకత్వంగా కార్యదర్శిగా ఆకేటి అరుణ్ కుమార్, అలాగే సహాయ కార్యదర్శిగా నన్ను ఎన్నుకున్నందుకు నగర సమితికి విప్లవాభివందనాలు తెలియజేస్తూ, ఈ నగర మహాసభలో గుంటూరు నగరానికి సంబంధించి సమగ్ర అభివృద్ధి కోసం అనేకమైన తీర్మానాలని చేయటం జరిగింది. దానిలో భాగంగా గుంటూరు నగరంలోని రేషన్ కార్డులు లేని ప్రజలందరికీ రేషన్ కార్డులు, అలాగే పెన్షన్లు, ఇతర సౌకర్యాలని త్వరితగతిన చేపట్టాలని, అలాగే కూటమి ప్రభుత్వం హామీ మేరకు సూపర్ 6ని వెంటనే అమలు చేయాలని తదితర డిమాండ్లపై ఈ నగర మహాసభలో అనేకమైన తీర్మానాలు చేసిన నేపథ్యంలో ఈ భవిష్యత్ కార్యక్రమాలని రూపొందించుకునే క్రమం జరుగుతుంది. దానిలో భాగంగానే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ప్రజా పోరాటాలు మరింత ఉధృతంగా చేయటానికి ఈ నగర మహాసభ తోడ్పాటునిచ్చిందని తెలియజేస్తూ, భవిష్యత్ పోరాటాలకై ప్రజా